Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో మనము డ్రై ఫ్రూట్స్ biscuits ఎలా చేసుకోవాలో చూద్దాము. సో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సో బేకింగ్ చేసుకునే పని లేకుండా, ఓవెన్తో పని లేకుండా 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఈ biscuits అనేవి. ఎలాంటి మైదా లేకుండా చేసిన biscuits అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పంచదార పొడి చేసుకుని వేసుకోవాలి. పంచదార బదులు మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. అలానే ఒక 4 స్పూన్స్ కొబ్బరి పొడి. ఈ కొబ్బరి వచ్చేసి నేను ప్యాకెట్లో దొరుకుతాయి కదా, ఆ పొడి వేసుకున్నాను. అలానే 1/4 కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 స్పూన్ నువ్వులు, డ్రై ఫ్రూట్స్ ఇక్కడ వచ్చేసి మీకు నచ్చినవి వేసుకోండి. నేనైతే ఇక్కడ 4 రకాలు వేసుకున్నాను. ఇవి వచ్చేసి అన్నీ 2-2 స్పూన్స్ వేసుకుంటే సన్నగా కట్ చేసుకుని 2-2 స్పూన్స్ వేసుకోండి, సరిపోయిద్ది. ఇప్పుడు ఇవన్నిటిని చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఒక 1/4 కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బదులు మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. సో నెయ్యి వేసుకుంటే ఈ బిస్కెట్స్కి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఈ నెయ్యి అలానే ఈ పిండి రెండు చక్కగా కలిసిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనకి బయట చాలా రకాల biscuits అయితే దొరుకుతూ ఉంటాయి కదా. సో వాటిలో ఏవేవో కలుపుతూ ఉంటారు. సో నిలువ ఉండటానికి చాలా ఎసెన్స్లు అయితే కలుపుతూ ఉంటారు అనమాట. సో అందుకని అవి కొని తినే కన్నా ఇలా మనం ఒకసారి ఇంట్లో ట్రై చేసుకుని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఈ biscuits అనేవి. సో పిల్లలకి కూడా ఇవ్వచ్చు, 2-3 కానీ ఎక్కువ తిన్నా కానీ ఏం కాదు. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది తీసుకోవాలి. సో నేను తీసుకున్న పిండికి నాకు ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే పట్టినాయి అనమాట. సో ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటే మనకి పిండి అనేది లూజ్ అవ్వకుండా ఉండిద్ది. సో మనకి పిండి వచ్చేసి కొంచెం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ఉండాలి. సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా నచ్చుతాయి ఈ biscuits అన్నీ, అంత టేస్టీగా ఉంటాయి. సో నెయ్యి వేసి చేసుకుంటాం కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటాయి biscuits అనేవి. సో సాయంత్రం పూట పిల్లలకి ఒక 2-3 బిస్కెట్స్లు ఇచ్చినా ఎక్కువ తిన్నా కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మనం గోధుమ పిండి వేసి చేస్తున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సో బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వీటిని మనం క్యాష్ అంటే బాక్స్లో పెట్టుకుని కూడా తీసుకెళ్ళవచ్చు. బయట ఏం కొనిపించకుండా ఈ biscuits పెట్టండి. ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది కదా, ఒక 10 నిమిషాల పాటు దీన్ని అట్లా వదిలేద్దాము. 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాక ఇట్లా 2 పార్టిషన్స్గా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని రోల్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను మీకు ఒక 3 షేప్స్లో చూపిస్తాను బిస్కెట్స్ని. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక చాకు కానీ లేదంటే ఇట్లా పిజ్జా కట్టర్ అయినా తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోండి. ఇదైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసేయగలుగుతారనమాట.
ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇట్లా ఫోక్స్తో ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఇది ఒక రకమైన biscuits. ఇప్పుడు రెండో షేప్ చూపిస్తాను. ఇలా మనకి క్యాప్స్ కానీ లేదంటే ఇట్లా కటర్స్ ఉంటాయి కదా, వీటిని ఇట్లా కట్ చేసుకొని ఇట్లా చూపిస్తున్నట్లుగా ఇప్పుడు మనం వీటిని గుడ్డే షేప్ అయితే ఇస్తున్నాను చూడండి. గుడ్డే biscuits ఉంటాయి కదా, అట్లాగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి గుడ్డే షేప్లోకి అయితే వచ్చేస్తాయి. ఇది ఒక రకము. ఇవన్నీ చేశాక నాకు కొంచెం పిండి అనేది మిగిలిందనమాట. సో ఈ పిండితో ఇప్పుడు నేను మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న నిమ్మకాయ సైజులో బాల్ లాగా తీసుకుని అరిచేతిలో ఇట్లా ప్రెస్ చేసుకున్నాక ఈవెన్గా ప్రెస్ చేసుకోండి, మరీ మందంగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని ఇట్లా ఫోక్ ఉంది కదా, ఈ ఫోక్తో ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఇది ఇంకొక రకమైన షేప్ అనమాట. సో ఇలా మూడు రకాల షేప్లు అయితే చూపించాను కదా. వీటిని అన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఆల్రెడీ ముందే ఆయిల్ అనేది వేడి చేసుకుని పెట్టుకున్నాను. సో ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే మనకి biscuits అనేవి కొంచెం మందంగా ఉన్నాయి కదా, సో లోపల వరకు అవి చక్కగా కుక్ కావాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. మనకి biscuits అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. సో వన్స్ ఆ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఇంకా తీసేసుకోవచ్చు. సో ఈ biscuits అనేవి వేడిగా ఉన్నప్పుడు మనకు కొంచెం మెత్తగా అనిపిస్తాయి. వన్స్ అవి చల్లారిపోయిన తర్వాత మనకి biscuits అనేవి క్రిస్పీగా క్రంచీగా వస్తాయి అన్నమాట. సో ఇలానే అన్నిటినీ వేయించేసుకున్నాను. సో చూస్తున్నారు కదా మన biscuits అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి తగులుతూ ఉంటే అబ్బా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ recipe ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. సో ఈ biscuits ని మీరు 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు. సో చూపిస్తున్నాను చూడండి, మనకి biscuits అనేవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడు. బయట నుంచి క్రిస్పీగా, లోపల కూడా క్రిస్పీగా ఉంటాయి biscuits అనేవి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.